కప్రాలకు పోదాం. కప్రాలకు పోయి ప్రజలను కనుక్కొని అది ఏమో మీరే తెలుసుకోండి. అదేవిధంగా మన శ్యాంబాబు గారు అన్నారు, నేను ఆ రోజు 2వ తారీఖు నేను పోతుంటే పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు ఎంతమంది అంటే ఎక్కువ దగ్గర కాదు, ఆదోని నుంచి వస్తాడా అక్కడ కాపలా పెట్టారు, యమున నుంచి వస్తాడా అక్కడ కాపలా పెట్టినారు, పత్తికొండ నుంచి వస్తాడంటే అక్కడ కాపలా పెట్టినారు. మళ్ళా తర్వాత నేను మీ దేవరకొండ పోయి రూట్లో నాలుగు దగ్గర ఇక్కడ ఆసుపత్రి దగ్గర కాపలా పెట్టినారు. మళ్ళీ వచ్చేసి దేవనకొండ క్రాసు, ఆలార్దిని క్రాసు, అదేవిధంగా మళ్ళా కప్రాల క్రాసులో కాపలా పోలీసులను కాపలా పెట్టినారు. నేను నా ప్రజల శ్రేయస్సు కోసం, ఎందుకంటే ఆ యురేనియం గురించి తెలిస్తే మాకే ఎంతో బాధ ఇస్తుంది. ఆ యురేనియం తవ్వకాలు జరిగితే 150 అది తవ్విన వేస్టేజ్, ఆ వేస్టేజ్ గాలి పీల్చిన మనుషులకి ప్రాణాంతకరమైన వ్యాధులు వస్తాయి, బబ్బులు వస్తాయి, మంటలు పుడతాయి. అసలు అక్కడ పంటలుగానే పండువు, నీరు కలుషితమైపోతుంది. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మా ప్రజల కోసం నేను మాత్రం పోరాడతాను. ఆ రోజు నేను ఇంతమంది కాపలా పెట్టింటే అందరినీ కాదని నేను బైక్లో మా గన్మెన్ కానీ మా వాళ్ళందరినీ కానీ వదిలిపెట్టి నేను బైక్లో పోయినాను. బైక్లో పోయింటే ఆయన మళ్ళా మనసు వచ్చినారు, వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ అని వాళ్ళు వచ్చినారు. శ్యాంబాబు గారు, మళ్ళా కోడుమూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అక్కడ లోకల్ వీరభద్రగౌడ్ గారు వాళ్ళు వచ్చినారు. ఆ రోజు వాళ్ళు మీరికి భయం లేకపోతే దాదాపుగా 200 మంది పోలీసులతో వచ్చినారు మీరు. నేనేమో సైకిల్ మోటార్లో వచ్చినాను. సైకిల్ మోటార్లు ఎందుకు? ప్రజల కోసం వచ్చినాను. ఆ ప్రజల కోసం సైకిల్ మోటార్లు వచ్చింటే మీరు ఏమన్నారు? నన్ను నువ్వే ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే, నన్ను మీరు ఒక జోకర్ మాదిరి సైకిల్ మోటార్లో వచ్చినారు అన్నాం మీరు. ఇప్పుడు సైకిల్ మోటార్ వస్తే జోకర్ అవుతారా ఎమ్మెల్యే గారు? అంటే వెహికల్లో పోతేనే జోకర్ గారా? నేను ఒకటే చెప్తున్నాను. మళ్ళీ ఇప్పుడుండే మన నిమ్మల రామానాయుడు ఆయన సైకిల్లో ప్రచారం చేసినారు. అంటే ఆయన సైకిల్లో ప్రచారం చేస్తే ఆయన జోకర్ అయిపోతాడా? ఏదన్నా కానీ మాట్లాడేటప్పుడు కొద్దిగా మాకు అధికారం ఉందో లేదని అనవసరమైన మనం మాటలు మాట్లాడకూడదు. ఆయన మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ట్రోల్ అవుతున్నా కదా, సైకిల్లోనే కదా ప్రచారం చేసింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అక్క, నీకు 18,000 అక్క అనేది సైకిల్లో పోయే కదా. అంటే ఆయన జోకర్ అయిపోయినా. ఏదన్నా మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేసి మాట్లాడాలి. జోకర్ అంటే ఏం, ఎందుకోసం అంత సైకిల్ మోటార్లు పోతా జోకరా?